ఒకరోజు సౌలు డిన్నర్కి పిలిచాడు. ఎవరిని? బా దావీదు, నీలాంటి వాడు నా దగ్గర ఎవడు లేడు నాన్న. అసలు గొలియాతు నువ్వు చంపిన విధానం చూస్తే నా కల్లో కూడా మళ్ళీ మళ్ళీ వస్తుంది అదే కళ నాకు. నువ్వు ఖచ్చితంగా రావాలి, డిన్నర్కి రావాలి, నేను చాలా డెలిషియస్ అన్ని ఫుడ్ ఏర్పాటు చేశాను, నువ్వు రావాలి, ఈసారి సితారా తీసుకుని రావాలి వచ్చేటప్పుడు, జాగ్రత్త మర్చిపోబాక అన్నాడు. మళ్ళీ సరే పానీ అనుకుని దావీదు అందరూ బా ఏమి ఘనతరా, మేము అబ్నేరు వీళ్ళు కానీ ఈ మంత్రిని కానీ ఈ ప్రధాన్ని కానీ ఎవరిని కూడా ఎప్పుడు ఆయన పిలవలేదు, నిన్ను మాత్రమే పిలుస్తున్నాడు అంటే నిజంగా దావీదు నువ్వు సంథింగ్లే అంటున్నారు. ఈ దావీదు కూడా సరే సరేలే అనుకుని నవ్వుకుని సితారిచ్చి వెళ్ళిపోయాడు పాపం సంకలు పెట్టుకుని. అది కూడా మళ్ళీ ఎక్కడ కూర్చోమన్నాడంట? ఎదురుగా చక్కగా దగ్గరగా ఎదురుగా కూర్చొని ఇద్దరం కలిసి నువ్వేం నా ప్లేట్లో ఏం తింటున్నావు నువ్వు చూడాలి, నీ ప్లేట్లో ఏం తింటున్నావు నేను చూడాలి, అందరూ కూర్చోాలని చెప్పి ఎదురు కూర్చొని ఒక పాట పాడుకుందాం అన్నాడు. ఏం చేశాడు? ఒక పాట పాడుకుందాం. పాప సహజంగా పాటలు పాడేటప్పుడు దాని మన దావీదు తన్మయత్వంలోకి వెళ్ళిపోతాడు కదా, ఈ గిటార్ కొడతా శృతి చేస్తా కళ్ళు మూసుకుని పాడుతుంటే దానికోసమే చూస్తున్నాడు ఆయన. ఈయన కళ్ళు మూసుకుని వేస్తున్నాడు వేస్తున్నాడు వేస్తున్నాడు, ఈయన ఈయన స్వింగ్ వేస్తున్నాడు. ఈయనేమో అప్పుడు మెల్లగా ఏం చేశాడు, ఈటి తీసి ఎదురుగా ఉన్న దావీదుని ఏం చేశాడంట, బ్యాట్ ఇసిరాడంట. అది కానీ తగిలితే దావీదు గుండెల్లో నుంచి దావీదుని తీసుకెళ్ళి గోడలోకి కరిపించేసేది. దగ్గరే ఉన్నాడు, కళ్ళు మూసుకుని ఉన్నాడు, తన్మయత్వంలో ఉన్నాడు, హాని చేస్తాడు, ఉచ్చు వేసేశాడనే సంగతి దావీదుకి. యెహోవా మనకు తోడై ఉండని ఎడల వాని పళ్లకు వేటగా మనల్ని అప్పగించని దేవుడు స్తుతింపబడును కాక. గోడకి ఇరుక్కుపోయేవాడు అప్పుడే కళ్ళు తెరిచాడు. ఈయన ఎప్పుడైతే ఇదే పొజిషన్లో ఉన్నాడు చక్కని పక్కకు తప్పుకున్నాడు. ముందు నుంచి అది వెళ్ళి గోడకి దిగిపోయింది. అక్కడి నుంచి లేచి పారిపోయాడు. ఇదే సౌలు ఏ బళ్ళెమైతే గోడకి దిగిందో, ఏ బళ్ళానికైతే గోడ దావీదును గుచ్చాలనుకున్నాడో అదే బళ్ళెం మీద పడి ఏమయ్యాడు, మళ్ళీ చచ్చాడు. అదే కత్తి మీద ఏమయ్యాడు, వెనక్కి తిరిగి యుద్ధంలో ఏమీ చేయలేని పరిస్థితుల్లో కత్తి మీద వేసుకుని పొడుచుకుని ఏమయ్యాడు, ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఉచ్చు వే నీకు ఎవడైనా ఉచ్చు వేస్తే ఆడు ఆ ఉచ్చులో పడ్డానికే నీకు ఉచ్చేశాడు. నీకు ఉచ్చు పెట్టాడంటే రేపాడుకు చిచ్చు పడిందనే అర్థం. యెహోవా నీకు తోడుగా, చెప్పండి, యెహోవా నాకు తోడుగా ఉన్నాడు. అందరు చెప్పండి, యెహోవా నాకు తోడుగా ఉన్నాడు. కాబట్టి ఏది నీ విషయంలో ఏమవదు, సక్సెస్ అవ్వదు, సక్సెస్ అవ్వదు. ఉరి తెంపబడింది.
సాతాను మీ విషయంలో కలిగి ఉన్న ఉరులైన, మీ శత్రువులు మీ విషయంలో పన్నిన ఉరులైన, కపటులు మీ విషయంలో పన్నిన ఉచ్చులైన నా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో లయమైపోవునుగాక, లయమైపోవునుగాక, విరిగిపోవునుగాక, తెగి పడిపోవునుగాక.